Cancer Healer Center, a new beginning.
Gond Katira, దీనిని బాదాం గమ్ అని కూడా పిలుస్తారు. దీనిని వేసవిలో ఎక్కువగా తింటూ ఉంటారు. ఎండాకాలంలో గోండ్ కటిరా తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇది కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. గోండ్ కటిరా తింటే మలబద్ధకం, మూలవ్యాధి నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరానికి శక్తినివ్వటమే కాకుండా ఎముకలను బలోపేతం చేస్తుంది. గోండ్ కటిరా వేడి నుండి ఉపశమనం కలిగించటమే కాకుండా జీర్ణక్రియ, బరువు నియంత్రణ, చర్మ సంరక్షణ, గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. దీన్ని ఆహారంలో చేర్చుకుంటే అనేక ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొంది ఆరోగ్యంగా ఉంటారు. వేసవిలో వచ్చే జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. శరీరం నీటిని కోల్పోకుండా హైడ్రేట్ గా ఉంచటంలో మేలు చేస్తుంది. డీహైడ్రేషన్ ను దూరం చేస్తుంది. వేడి వల్ల జలుబు, దగ్గు వంటి సీజనల్ వ్యాధులు రాకుండా కాపాడి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చర్మం ఇరిటేషన్, మొటిమలు, మచ్చలను నివారిస్తుంది. సమ్మర్ ర్యాషెస్లను తగ్గించి మెరిసే చర్మాన్ని అందిస్తుంది. గోండ్ కటిరా నీటిలో నానబెట్టి తాగితే శరీరానికి శక్తి లభిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడి కణాల క్షీణత లేకుండా శరీరాన్ని రక్షిస్తాయి. కాబట్టి సమ్మర్లో దీనిని నానబెట్టుకుని నీటిలో కలిపి తీసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చిన ఫ్రూట్ జ్యూసుల్లో లేదా బాదం పాలలో కలిపి కూడా తీసుకుంటే మంచిది.
Cancer Healer Center, a new beginning.